Hi, this is Revathi. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో ఎంకరేజ్ చేస్తున్న వారికి thank you so much. ఓ Prema ఓ Paga episode number thirty three. నీ పద్ధతి నాకు అర్థం కావడం లేదు భరత్. గెలవటానికి ప్రయత్నించే వరకు ప్రయత్నించి ఊరుకోవాలి, కానీ ఖచ్చితంగా గెలిచి తీరాలని పంతం పడితే ఎలా చెప్పు అని అంటుంది శక్తి అతని చేతి గాయానికి కట్టుకడుతూ. మిగతా విషయాలు ఏమో కానీ ఒక్క సామ్రాట్ విషయంలో మాత్రం నేను అలాగే ఉంటాను శక్తి. ఈ జన్మంతా సామ్రాట్ మీద గెలవడానికి పోరాడుతూనే ఉంటాను అని అంటాడు భరత్. నీకొకటి అర్థం కావటం లేదు భరత్, నీ పట్టుదల ఆ సామ్రాట్కి బలం అవుతుంది. నువ్వు ఇంతగా పోటీ పడటానికి చూస్తున్నావు కాబట్టే సామ్రాట్ కూడా అంతకు అంతా నీ మీద గెలవాలని ప్రతిసారి చూస్తున్నాడు. అసలు నువ్వే సామ్రాట్కి నీ మీద పంతం కసి పెరిగేలా చేస్తున్నావు అని అంటుంది చేతి గాయానికి కట్టు కట్టడం పూర్తి చేసి. నువ్వు ఏమైనా అనుకో శక్తి, నన్ను ఎన్ని మాటలైనా అను, కానీ సామ్రాట్ మీద నేను గెలవటం కావాలి అంతే అని మొండిగా వ్యవహరిస్తాడు భరత్. నీకు చెప్పలేను భరత్ అని శక్తి కోపంగా మొహం తిప్పుకుంటుంది. సరేలే, ఆ సామ్రాట్ గురించి మనం ఇద్దరం వాదన పెట్టుకోవడం ఎందుకు, కూర్చో కాఫీ తాగుదాం అంటూ తనని చైర్లో కూర్చోబెట్టి భరత్ కూడా వచ్చి చైర్లో కూర్చుంటాడు. ఫోన్ చేసి కాఫీ చెప్పి తనని తనివి తీరా చూస్తుంటాడు. ఏంటి భరత్ అలా చూస్తున్నావు అని అడుగుతుంది. నా ప్రియురాల్ని ఎన్నిసార్లు చూసినా నాకు తనివి తీరడం లేదు అని అంటాడు. నువ్వు ఇలా మాట్లాడితే నేను వెళ్ళిపోతాను భరత్ అని చెప్పి శక్తి లేవబోతుంటే ప్లీజ్ ప్లీజ్ ఈ కనంలే కూర్చో అని రిక్వెస్ట్ చేస్తాడు. దాంతో శక్తి త తప్పక మళ్ళీ మళ్ళీ కూర్చొని పోతుంది. నువ్వు ఎంత మొండిగా వాదించి నాకు దూరం కావాలని చూసినా అంతకంతా నేను దగ్గర చేసుకుంటాను శక్తి, నువ్వు నా భార్యవి అంతే అని అంటాడు భరత్ మనసులో అని అనుకుంటాడు భరత్ మనసులో. ఏంటో ఏదో ఆలోచిస్తున్నావు అని అడుగుతుంది. నీ గురించి పైకి అననివ్వడం లేదు కదా, అందుకే మనసులో అనుకుని తృప్తి పడుతున్నానులే అని అంటాడు. నిన్ను మార్చలేను భరత్ అని అంటుంది కోపంగా. ఆ విషయం తెలిసి కూడా మరెందుకు ప్రయత్నిస్తావు అని అంటూ ఉండగా వాళ్ళ మధ్యలోకి కాఫీ వస్తుంది. భరత్ తనకి కాఫీ అందించి భరత్ కూడా తాగుతూ, సాయంత్రం నీ ఆఫీస్కి వస్తాను, అక్కడి నుంచి పింకీని చూడటానికి హాస్టల్కి వెళ్దాము అని అంటాడు. నువ్వెందుకు పింకీ దగ్గరికి నేను వెళ్ళాలి అనుకుంటున్నాను, వెళ్తానులే అని అంటుంది. అదే వద్దని చెప్పాను శక్తి, పింకీ నీకు మాత్రమే కూతురు కాదు, తను మన కూతురని ఇప్పటికే ఓ వంద సార్లైనా చెప్పి ఉంటాను, అది మైండ్లో పెట్టుకో అని కాస్త సీరియస్గా చెప్తాడు.
నోట్: పింకీ తన కూతురని సామ్రాట్ తెలిస్తే నీ నీడ కూడా పాప మీద పడనీయడు నాయనా. ఆ మూర్ఖుడితో ఎందుకు పెట్టుకుంటావో చెప్పు. ఇది వ్యూవర్స్ ఫీలింగ్, నా ఫీలింగ్ కాదండి. శక్తి కాఫీ తాగటం పూర్తి చేసి ఇక నేను వెళ్తాను బాయ్ అని చెప్పి వెళ్తుంటే, సాయంత్రం మన కూతురు దగ్గరికి వెళ్దాం, నీ ఆఫీస్కి వచ్చి పికప్ చేసుకుంటాను అని చెప్తుంటాడు. చెప్పినా వినడలే అని శక్తి వెళ్ళిపోతుంది. భరత్ మళ్ళీ సామ్రాట్ గురించి ఆలోచిస్తూ, విప్రా గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్లో షేర్ హోల్డర్గా జాయిన్ అవటానికి ఏదైనా మార్గం దొరికితే బాగుండు. ఇంకా కరెక్ట్గా మాట్లాడాలంటే ఈ అవకాశం నాకు రాకపోయినా పర్వాలేదు, కానీ ఆ సామ్రాట్కి మాత్రం రాకూడదు అని ఆలోచిస్తూ ఉంటాడు. శక్తి భరత్ దగ్గర నుంచి వెళ్ళడం భరత్ కంపెనీకి మేనేజర్ అయిన ప్రకాష్ చూసి రత్నప్రభకు కాల్ చేస్తుంటాడు. ఆ కాల్ కోసం ఎదురు చూస్తున్న రత్నప్రభ లిఫ్ట్ చేసి, చెప్పు ప్రకాష్, ఆ శక్తి ఉందా వెళ్ళిపోయిందా అని అడుగుతుంది. ఇప్పుడే పోయింది మేడం. భరత్ సార్ ఆ క్యాబిన్లో నుంచి బయటికి వెళ్ళాక క్యాబిన్లో వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో మీకు ఫుటేజ్ పంపిస్తాను మేడం అంటాడు. త్వరగా పంపించు, వెయిట్ చేస్తుంటాను అని శక్తి మీద కోపంతో చెప్పి ఫోన్ పెట్టేసి, ఈ శక్తి కారణంగా రాను రాను నా మేనల్లుడు నా చెయ్యి దాటిపోయేలాగా ఉన్నాడు అని కోపంగా అనుకుంటుంది రత్నప్రభ. అనుకున్నట్టుగానే ఆ రోజు సాయంత్రం శక్తితో కలిసి పింకీని చుట్టానికి హాస్టల్కి వెళ్తాడు భరత్. కాసేపు ఇద్దరు పింకీతో టైం స్పెండ్ చేసి వస్తారు. మరుసటి రోజు ఎర్లీ మార్నింగ్ శక్తి తలస్నానం చేసి అందమైన శారీ ధరించి తడి జుట్టుకి టవల్ కట్టి రోజులాగానే వాకిట్లో ముగ్గు పెడుతూ ఉంటుంది. మరి కాసేపటికి ముగ్గు పెట్టడం పూర్తి చేసి, ఇవాళ శనివారం, ఆ వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకోవాలి అని అనుకుంటూ సామ్రాట్ ఇంటి వైపు చూస్తుంది. వాళ్ళ ఇంటి గోడ మీద నుంచి తెల్లని నందివర్ధన పూలు విరగపూసి కనిపిస్తూ ఉంటాయి. కొన్ని పూలు వృధాగా రాలిపోతూ కనిపిస్తూ ఉంటాయి. పూలు వృధాగా పోయే బదులు ఈ పూలతో దేవుడికి పూజ చేస్తాను అని అనుకొని లోపలికి వెళ్ళి ఒక చిన్న బౌల్ తీసుకువచ్చి ఆ చెట్టు దగ్గరికి వెళ్తుంది. ఆ పూలు అందనంత ఎత్తులో ఉంటే అక్కడ ఉన్న బండరాయి ఎక్కి బౌల్ ఆ చెట్టు దగ్గరే ఉన్న గోడ మీద పెట్టి పూలు కోసి బౌల్లో వేసుకుంటూ ఉంటుంది. అప్పుడే మన హీరో సామ్రాట్ జాగింగ్కి వెళ్ళి వస్తూ ఆ దృశ్యాన్ని చూస్తాడు. ఇదేంటి, నా ఇంటి పూలు తను కోసుకుంటుంది, నావి అన్నాక అవి నా ఇంట్లోనే ఉండాలి, తనకి దక్కటానికి వీల్లేదు అని కోపంగా అనుకొని దగ్గరికి వస్తుంటాడు. శక్తి ఓ నాలుగు పూలు కోసి బౌల్లో వేసి ఐదో పువ్వు అందుకోబోతూ ఆ రాయి కార్నర్కి అడుగులు వేసి ఆ పువ్వు తెంపి చేతిలో పట్టుకొని సడన్గా కింద పడబోతుంది. ఆల్మోస్ట్ కింద పడిపోయిందనుకొని కళ్ళు మూసుకున్న శక్తి ఏదో అనుమానంతో కళ్ళు తెరిచేసరికి తన కళ్ళకి సామ్రాట్ కనిపిస్తుంటాడు. అంటే తను సామ్రాట్ రెండు చేతుల్లో పడిపోయి ఉంటుంది.
ఇద్దరు అంత దగ్గరగా ఉండేసరికి ఆ క్షణం ఇద్దరు ఆ లోకాన్ని వారి ప వాళ్ళ పరిస్థితులు మర్చిపోయి ఒకరి కళలోకి మరొకరు ట్రాన్స్గా చూసుకుంటూ ఉంటారు. వాళ్ళ చూపులతో కొన్ని క్షణాలు, సెకండ్లు, నిమిషాలు అలా గడిచిపోతాయి. ఒక పువ్వు వచ్చి శక్తి మొహం మీద పడగానే ఇద్దరు ఈ లోకంలోకి వస్తారు. తన చేతిలో ఉన్న శక్తిని షాకింగ్లా చూస్తూ ఒక్కసారిగా తన్ని కిందికి దింపుతాడు. అప్పటి వరకు సామ్రాట్ చేతిలో ఉన్నందుకు శక్తి కూడా ఒక విధమైన ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. ఏంటి మా చెట్టు పూలు కోస్తున్నావు అని అడుగుతాడు సామ్రాట్ కోపంగా చూస్తూ. వాళ్ళ మాటలు లోపలి వరకు వినిపించేసరికి రాజశ్రీ, వినోద్ కూడా బయటకు వస్తారు. సామ్రాట్ పొగరుగా మాట్లాడే విధానానికి శక్తి కూడా కోపం చూస్తూ, ఎలాగో పూలు వృధాగా పోతున్నాయి కదా, పూజ చేసుకుందామని తెప్పుకు తెంపుకుంటున్నాను అని సమాధానం ఇస్తుంది. వాళ్ళ మాటలు వింటూ రాజశ్రీ, వినోద్ వాళ్ళు దగ్గరికి వస్తారు. వృధాగా పోయినా పర్వాలేదు, కానీ మా పూలు నీ దగ్గర ఉండటానికి వీల్లేదు, దానికి నేను అస్సలు ఒప్పుకోను అని తన చేతిలో ఉన్న పువ్వు వైపు చూసి తన చెయ్యి పట్టుకుంటాడు. సామ్రాట్ అలా చెయ్యి పట్టుకోవడం చూసి శక్తితో సహా ఈ ఇద్దరు కూడా షాక్ అవుతారు. సామ్రాట్ తన చేయిని ముందుకు తెచ్చుకొని తన చేతి గుప్పెట్లో ఉన్న పువ్వుని లాక్కున్నట్టుగా తీసుకొని తన చేయిని విసిరినట్టుగా వదిలేస్తాడు. సామ్రాట్ ప్రవర్తనకి శక్తికి ఇంకా కోపం వస్తుంటుంది. తన చేతిలో ఉన్న పువ్వే కాకుండా ఆ గోడ మీద ఉన్న బౌల్ తీసుకొని ఆ బౌల్లో ఉన్న ఆ నాలుగు పూలు కూడా తీసుకుంటాడు. సామ్రాట్ మూర్ఖత్వానికి శక్తి విస్తుపోయి చూస్తుంటే రాజశ్రీ, వినోద్ ఆశ్చర్యంగా చూస్తుంటారు. అదేంటి సామ్రాట్, తను పూలు కోసుకుంటే ఏమైంది అని అంటుంది రాజశ్రీ. కోసుకోకూడదమ్మా, ఇవి మన ఇంటి పూలు, మన ఇంటి పూలు మన ఇంట్లోనే ఉండాలి, కానీ ఈవిడగారి దగ్గర ఉండటం ఈవిడగారి దగ్గర అస్సలు ఉండకూడదు అంటాడు. పక్కింటి వాళ్ళతో, ఆ ఏరియా వాళ్ళతో అంతగా అంతగా మాట్లాడిన సామ్రాట్ ఇప్పుడు శక్తితో అలా ప్రవర్తిస్తుంటే రాజశ్రీకి వినోద్కి వింతగా ఉంటుంది. సామ్రాట్ తన్ని కోపంగా చూస్తూ, చూడు, ఇంకొకసారి ఇలా మా చెట్టు పూలు కోసుకుంటే ఊరుకోను అని వాదనకు దిగుతాడు. సామ్రాట్ మాటలకి శక్తి ఇంకా కోపం తెచ్చుకుంటూ, ఏంటండి మీ అబ్బాయి మూర్ఖత్వం, పూలు కోసినందుకు నేనేదో పెద్ద తప్పు చేసినట్టుగా గొడవ దిగుతున్నాడేంటి అని అడుగుతుంది రాజశ్రీని. నీ విషయంలో నేను అలాగే గొడవకు దిగుతాను. ఇవాళ పూలైనవి రేపు ఇంకొకటి అవుతుంది. నాకు సంబంధించిన ఏవి కూడా నీకు దక్కనివ్వను అని సీరియస్గా చెప్తాడు సామ్రాట్. సామ్రాట్ అలా అనగానే శక్తికి పింకీ గుర్తొచ్చి కాస్త భయపడుతుంటుంది. ఏంటన్నయ్యా అలా చేస్తున్నావు? ఇప్పుడు తన దగ్గర ఉన్న ఆ పూలు తీసుకొని నువ్వేం చేస్తావు అని అడుగుతాడు వినోద్. సామ్రాట్ చేతిలో ఉంచుకున్న ఆ పూల వైపు తెలియని ఎమోషనల్ చూస్తూ, ఆవిడ ఇంటి మందిరంలోకి వెళ్ళాల్సిన ఈ పూలని నా ఇంటి మందిరంలో పెట్టుకుంటాను అని చెప్పి తన వైపు మింగేస్తున్నట్టుగా చూస్తూ, ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్, ఇంకొకసారి మా చెట్టు పూలు మాకు కాకుండా నువ్వు తీసుకోవాలని చూస్తే నేను ఈ కాలనీ ప్రెసిడెంట్గా నిన్ను ఈ కాలనీలోనే లేకుండా చేస్తాను అని బెదిరించి ఆ పూలు పట్టుకొని లోపలికి వెళ్తాడు. సామ్రాట్ ప్రవర్తన రాజశ్రీ వినోద్కి ఇంకా ఆశ్చర్యం అనిపిస్తూ ఉంటుంది. ఛ, పొద్దున్నే ఈ పూలు కోయటానికి వచ్చి మీ అబ్బాయితో పెట్టుకునేందుకు నిజంగా నాకు బుద్ధి లేదు అని సామ్రాట్ మీద ఉన్న కోపాన్ని వాళ్ళిద్దరి మీద చిరాకు రూపంలో చూపించి శక్తి ఆ ఖాళీ బౌల్ తీసుకుని లోపలికి వెళ్ళిపోతుంది. ఏంటమ్మా ఎప్పుడూ లేనిది అన్నయ్య ఇలా చేస్తున్నాడు అని అడుగుతాడు వినోద్. ఏమోరా, ఈ మూర్ఖుడికి ప్రవర్తన రోజు రోజుకి నాకు అర్థం కావట్లేదు అని విసుక్కుంటూ రాజశ్రీ లోపలికి వెళ్తుంది. శక్తి కోరుకున్న పూలు సామ్రాట్ ఇంటి మందిరంలో దేవుడి ఫోటోల దగ్గర పూజను అందుకుంటూ ఉంటాయి. శక్తి లోపలికి వచ్చి, ఛ, పొద్దున్నే ఇతగాడు కనిపించాడంటేనే నా మూడంతా అప్సెట్ అవుతుంది అని సామ్రాట్ తిట్టుకుంటూ ఉండగా చరిత దగ్గర నుంచి కాల్ వస్తుంటుంది. లిఫ్ట్ చేసి ఏంటి చరిత అని అడుగుతుంది. కాసేపట్లో విక్రమాదిత్య గారి ప్రెస్ మీట్ స్టార్ట్ అవ్వబోతుంది శక్తి, త్వరగా వస్తున్నావు కదా అని అడుగుతుంది చరిత. వస్తాను, రెడీ అవుతున్నాను అని చెప్తుంది శక్తి. ఓకే బాయ్ అని చెప్పి చరిత ఫోన్ కట్ చేస్తుంది. ఇతగాన్ని తిట్టుకుంటూ కూర్చుంటే నాకు కుదరదు అని అనుకుంటూ శక్తి రెడీ అవుతుంటుంది. కొద్దిసేపటికి విక్రమాదిత్య గారు ప్రెస్ మీట్ ముందు ఉంటారు. వారి వెనక విప్రా గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ అనే లోగోతో కూడిన పెద్ద కటౌట్ అందంగా కనిపిస్తూ ఉంటుంది. మీడియా ముందు వారు బిజినెస్ మ్యాన్ హోదాలో చాలా స్టైల్గా హుందాగా కనిపిస్తూ ఉంటారు. తన బిజినెస్ ఎక్స్పాండ్ గురించి మీడియాతో మాట్లాడుతూ ఉంటే అందరితో పాటు శక్తి కూడా వారు చెప్పే విషయాల్ని నోట్ చేసుకుంటూ ఉంటుంది. కానీ శక్తి వారిని దీర్ఘంగా చూస్తూ ఏదో అలజడికి లోనవుతూనే తన డ్యూటీ తను చేస్తుంటుంది. ఈరోజు వీడియో ఎలా ఉంది అనేది కామెంట్స్లో తెలియచేయండి. అలాగే లైక్స్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము.